హాయ్ అండి, నమస్తే, welcome back to Maa inti - Vlog. ఎలా ఉండారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు కూడా ఒక మంచి ఫేస్ క్రీమ్తో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. సో ఇవాళ ఫేస్ క్రీమ్ ఎలా తయారు చేసుకోవచ్చు అనేది కూడా మీ అందరితో షేర్ చేసుకుంటా ఉన్నాను. సో తప్పకుండా చూడండి, నేను వరకు మీకు అర్థమవుతుంది. మధ్యలో స్కిప్ చేసేస్తున్నారంటే మీకు అసలు అర్థమవుదు. సో మన ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసింటే ఏదైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తున్నారంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్, మిస్ కాకుండా. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో ఇక్కడైతే కన్నా ఒక అర్ధ కప్పు పెసుర్లు అయితే నానేసి పెట్టినానండి. ఈ మాదిరిగా నానాలన్నమాట మనం కరెక్ట్గా ఒక అర్ధ కప్పు. సో ఈ గ్లాస్ అయితే కన్నా ఇంత వేసినానండి, అర్థమైతే వేసినాను. సో కరెక్ట్గా మనకు ఒక 2 గంటల సేపు నాన్నే అంటే ఈ మాదిరిగా బాగా నానిపోతాయి మెత్తగా. సో ఇంటనైతే కన్నా ఈ నీళ్ళు అనేది పడేసేయాల ఇప్పుడు. సో నీళ్ళు అయితే వంచేసినాను. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలా. సో కరెక్ట్గా ఒక అర్ధ గ్లాసు మనం పెసులు తీసుకొని ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలా. సో ఒకసారి వాష్ చేసేసుకొని మంచినీళ్ళు వేసుకొని 2 గంటల సేపు నానబెట్టుకుంటే ఈ మాదిరిగా నానిపోతే. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. చిన్నది మిక్సీ జార్ తీసుకొని అందులో ఇవన్నీ కూడా వేసేసుకోవాలా. మొత్తం కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. కొద్దిగా నీళ్ళు ఉన్నియాలి, ఎందుకంటే మనము మెత్తగా రుబ్బాలి. ఈ మాదిరి మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. చూడండి, ఈ మాదిరి మెత్తగా మెదిగింది. ఇప్పుడైతే స్ట్రైనర్ చేసుకోవాలి దీని అయితే కన్నా. ఈ మాదిరిగా పెద్దది ఒక స్టీల్ గిన్నె అనేది తీసుకొని ఈ మాదిరిగా పెద్దది ఫిల్టర్ తీసుకొని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలా. మనం ఈ మాదిరిగా వేసుకున్నాక ఈ మాదిరిగా అంతా చేత్తోనే అన్నామంటే అంతా వచ్చేచ్చు. చూడండి, ఇక్కడైతే అంతా ఈ మాదిరిగా మనకు సో పాలు మాదిరిగా వచ్చేస్తుంది అనమాట. ఈ మాదిరిగా చేత్తో అన్నామంటే క్లాత్ ఉంటే క్లాత్లో కూడా అనుకోవచ్చు. నేను ఎక్కువ ఫిల్టర్లోనే చేస్తానండి. సో ఫిల్టర్లో చేసేది నాకు ఇష్టము. సో మొత్తం కూడా ఈ మాదిరిగా అనేసేయాల. మిక్సీ జార్లో ఉండేది కూడా మొత్తం తీసేసుకోవాలా చేత్తోనే. ఈ మూతకుండేది అంతా కూడా. ఈ క్రీము స్కిన్కి అప్లై చేయటం వల్ల స్కిన్ పైన ఉండే పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్, పింపుల్స్ వల్ల వచ్చిన మచ్చలు, పింపుల్స్ అనేది ఈజీగా పోతుంది. సో ఎంతో కాంతిమైన చర్మం మన సొంతం అవుతుంది అనమాట ఈ క్రీమ్ అప్లై చేస్తే. సో మనం బయట నుంచి తెచ్చుకునే క్రీమ్ కన్నా మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే న్యాచురల్గా సో మన స్కిన్కి చాలా మంచిది. సో మొత్తం కూడా ఇక్కడ పడతాను చూడండి.
సో చేత్తోనే మనం ఇట్ట అంటానే ఉంటే మొత్తం ఇందులో ఉండే పాలంతా కూడా వచ్చేస్తుంది. సో నీట్గా వచ్చేసినాయి చూడండి. ఇది మనకు అవసరం లేదు, ఎందుకంటే ఏదన్నా పలుకున్నా కూడా వచ్చేస్తుంది ఫిల్టర్ చేసుకుంటే. ఇక్కడ చూడండి స్మూత్గా ఉంది ఇదైతే. సో ఇదైతే పడేసేద్దాము. సో మనకైతే చూడండి గట్టిగానే వస్తుందండి. కొంచెము ఎక్కువ నీళ్ళు వేసినామంటే నీళ్ళు నీళ్ళగా ఉంటుంది. కొద్దిగా నీళ్ళు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నామంటే ఈ మాదిరిగా చిక్కగా వస్తుంది మనం ఫిల్టర్ చేసుకుంటే. చూడండి అంతా ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని కొంచెంసేపు అయితే హీట్ చేసుకోవాలి. దీని అయితే కనుక కొంచెం గట్టి పడుతుంది. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని స్టవ్ అయితే మీడియంలో పెట్టుకోవాలి. సో మనం మిక్స్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే అడుగు అంటుతుందండి, ఫాస్ట్గా చిక్కబడిపోతుంది. సో అందుకని మనం ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. సో ఇదైతే కన్నా ఉడుకు పడతా ఉంది. ఇప్పుడైతే స్టవ్ అయితే కన్నా మనము హైలో అస్సలు పెట్టుకోకూడదండి, మీడియంలోనే పెట్టుకోవాలి. స్టవ్ అయితే కన్నా హైలో పెట్టుకుంటే ఇది చూడండి ఇక్కడైతే అడుగు అంటుతా ఉంది అప్పుడే. ఒకసారి చూడండి, చూడండి ఇక్కడైతే గట్టిగా అయితే ఉంది. సో ఈ మాదిరిగా అయితే వచ్చింది. అందుకని మనం మిక్సింగ్ చేస్తూనే ఉండాలా, స్టాప్ చేయకూడదు. చూడండి ఒక్క 2 మినిట్స్లోనే గట్టిగా అయిపోయింది. సో ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఇదైతే కన్నా పూర్తిగా చల్లారిపోవాలి మనకు. చల్లారిపోయినాక అప్పుడు మనం ఒక బాక్స్లో అనేది స్టోర్ చేసుకోవాలి. కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాలా. ఇది చల్లారినాక అప్పుడు ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేస్తాను, ఓకేనా. ఇది పూర్తిగా చల్లారి పెట్టుకుందాము.
సో ఇదైతే కన్నా పూర్తిగా చల్లారిపోయింది చూడండి, ఈ మాదిరి గట్టిగా అయిపోతుంది అనమాట మనకు చల్లారిపోతే. సో దీని మళ్ళీ మనము ఒకసారి మిక్సీ పట్టుకోవాలా. సో ఇప్పుడైతే మిక్సీ పట్టుకున్నాము.
మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఇదంతా కూడా వేసేసుకోవాలి మొత్తము. సో మనకు చల్లారినాక ఈ మాదిరి గట్టిగా అయిపోతుంది. గట్టిగా అయిపోయినాక మళ్ళీ ఒకసారి మనం మిక్సీ పట్టుకోవాలి. అప్పుడు మనకు క్రీమ్ లాగా వచ్చేస్తుంది అనమాట ఇదైతే. చూడండి క్రీమ్ లాగా అయిపోతుంది మనకు. సో ఇంకొకసారి మిక్సీ పట్టాలన్నమాట. సో మనం ఈ మాదిరి మిక్సీ పట్టుకున్నాక ఏం చేయాలంటే ఒక బౌల్ లెక్క అనేది ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలా. చూడండి ఎంత బాగుందో. సో మొత్తం కూడా ఒక బౌల్ లెక్క అనేది వేసేద్దాము.
ఫస్ట్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి విటమిన్ ఈ క్యాప్సుల్ వేసుకోవాలా. విటమిన్ ఈ క్యాప్సుల్ కూడా వేసేసుకోవాలా. ఒక్కటే వచ్చే సరిపోతుంది. ఇది మెడికల్ స్టోర్లో ఉంటుందండి, అందరికీ అందుబాటులో ఉంటుంది. గ్లిజరింగ్ వచ్చేసి ఒక్క స్పూన్ వేసుకోవాలా. సో గ్లిజరింగ్ వేయటం వల్ల మన స్కిన్ పైన ఉండే డార్క్ సర్కిల్స్ కానీ లేదా ఎక్కువ డ్రై స్కిన్ ఉండి కూడా పోతుంది. ఒకవేళ ఆయిలీ స్కిన్ వాళ్ళైతే కనుక ఈ గ్లిజరింగ్ వచ్చేసి మామూలుగా స్కిప్ చేసేయండి. సో ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. సో ఒక్క స్పూను చందనం పౌడర్ అయితే వేసుకోవాలా. సో చందనం పౌడర్ ఒక్క స్పూన్ అయితే సరిపోతుంది. సో ఒక్క స్పూను రోజ్ వాటర్ అయితే ఒక్క స్పూన్ వేసుకోవాలి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో మొత్తం కూడా ఇది మిక్స్ చేయాలి, బాగా కలుపుకోవాలి ఇప్పుడు. సో ఈ మాదిరిగా అయితే మనం బాగా కలుపుకోవాలా. ఈ మాదిరిగా కలిపేసినాక మనం ఏం చేయాలంటే అంతా కలిపేసినాం కదా, ఏదన్నా గాజు బాటిల్ కానీ ప్లాస్టిక్ బాటిల్ కానీ తీసుకొని అందులోకి అంతా కూడా వేసుకొని మనం డైలీ కూడా ఫేస్కి అనేది రాసుకోవచ్చు అండి.
ఈ మాదిరిగా.
ఫేస్కే కాదు ఒళ్ళుకి కూడా మనం రాసుకోవచ్చు, కాళ్ళకు, చేతులకు, నెక్కుకు అంతా కూడా మనం రాసుకోవచ్చు. సో నైట్ టైం కానీ లేదంటే పొద్దున్నే అయినా కానీ మనం ఈ క్రీమ్ అనేది అప్లై చేసుకోవచ్చు. సో నైట్ అప్లై చేసి ఇంకా చాలా మంచిదనమాట, ఇంకా బాగా పనిచేస్తుంది స్కిన్కి అయితే కనుక. సో ఇదైతే అంత కలిపి తిప్పేసి ఇప్పుడైతే బాక్స్కి అనేది ఎత్తి పెట్టుకోవాలి. సో నేనైతే ఈ మాదిరిగా గాజుది అయితే బాటిల్ అయితే తీసుకున్నానండి. సో ఇందులో అయితే కనుక మొత్తం కూడా వేసేసుకుందాము. సో ఈ మాదిరిగా వేసుకోవాలి. కొంచెం గట్టిగా ఉంటుందండి, గట్టిగానే ఉండాలా. సో మనం ఫేస్కి రాసుకోవడానికి కొంచెం గట్టిగా ఉంటేనే బాగుంటుంది. సో మనం ఇది ఇచ్చేసి 5 రోజులే మనం స్టోర్ చేసుకునే అవుతుంది, దానికి మించి ఎక్కువ మనం పెట్టుకోకూడదండి. సో కొద్దిగానే మనకు 5 రోజులకు సరిపడా మనము ఈ మాదిరి క్రీమ్ అనేది తయారు చేసుకొని సో మనం మామూలుగా డైలీ కూడా ఫేస్కి అనేది అప్లై చేసుకొని తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలా, బయట పెడితే పాడైపోతుంది. చూడండి మొత్తం కూడా ఇంత అయితే వచ్చింది. సో నాకు కరెక్ట్గా 5 రోజులు వచ్చేదండి ఇదైతే కనుక. సో 5 రోజులకు మనము ఇది అయిపోయి చేసేయాలన్నమాట. మళ్ళీ తర్వాత 5 రోజుల తర్వాత అయిపోయినాక మళ్ళీ మనం ఫ్రెష్గా అనేది చేసుకోవాలా. సో 5 రోజులకు మించి ఎక్కువ ఉంటే ఫ్రెష్నెస్ ఉండదు కాబట్టి సో మనం 5 రోజులకు సరిపడా మనము ఈ క్రీమ్ అనేది తయారు చేసుకొని సో పొద్దున సాయంత్రం కూడా ఫేస్కి రాసుకొని అప్పుడు మనము మళ్ళీ కూడా అయిపోతే ఫ్రెష్గా చేసుకోవచ్చు అనమాట. ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోవాలి ఇదైతే కనుక, బయట పెట్టకూడదు. ఇప్పుడు ఫేస్కి కూడా నేను అప్లై చేసి చూపించాను. చూడండి ఈ మాదిరిగా మనం తీసుకొని ఫేస్కి ఈ మాదిరిగా అప్లై చేసుకోవాలా. స్మెల్ కూడా బాగుంటుందండి ఇదైతే కనుక.
స్కిన్ అయితే కనుక షైనీగా చాలా బాగుంటుంది. స్కిన్ వైట్గా బ్రైట్గా కూడా వస్తుంది ఇది అప్లై చేయటం వల్ల. సో ఎక్కువ పిగ్మెంటేషన్, డార్క్ సర్కిల్స్ అనేది చాలా మందికి ఉంటాయి, అదంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి స్కిన్ అయితే ఎంత స్మూత్గా వచ్చిందో. ఇలా అప్లై చేసేసుకోవాలా పొద్దున్నే సాయంత్రము. మీకు ఇంకా నైట్ కన్నా అప్లై చేసి పనుకున్నారంటే కన్నా స్కిన్ ఇంకా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ క్రీమ్ అనేది తయారు చేయండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? ఇంకొక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చాను. బాయ్.